చదువెందుకు? కుంతల దేశాన్ని పాలించే కురంగనాభుడికి చదువెందుకు అన్న విచిత్రమైన సందేహం కలిగింది. తన సందేహాన్ని రాజు ఒకనాడు నిండు సభలో వెలిబుచ్చాడు. చదువుకుంటే మంచి పదవి, దాని ద్వారా ధనం సంపాదించవచ్చు అన్నాడొక పండితుడు. చదువుకుంటే కీర్తి వస్తుంది అన్నాడు ప్రధానమంత్రి. చదువుకుంటేనే మనిషికి గౌరవం లభిస్తుంది, అందుకే చదువుకోవాలి అన్నాడు ఒక కవి. విద్యావంతుడు అన్ని దేశాలలోనూ పూజింపబడతాడు. విద్యను ఏ దొంగ దొంగిలించకపోలేడు. విద్యాధనమే ఉత్తమమైనది అన్నాడు ఆస్థాన విద్వాంసుడు. అయినా రాజుకు ఈ సమాధానాలేవీ తృప్తినివ్వలేదు. తన సందేహానికి సరైన సమాధానం లభించక రాజు మథనపడడం గమనించిన ఆస్థాన విదూషకుడు లేచి నిలబడి, మహారాజా, నా సమాధానం తమకు ఆగ్రహం కలిగిస్తుందేమోనన్న భయం కలుగుతున్నది అన్నాడు. నీకా భయం వద్దు. నీ సమాధానం నచ్చకపోయినా నిన్ను శిక్షించను. నిర్భయంగా చెప్పు, చదువెందుకు అని అడిగాడు రాజు. చిత్తం మహారాజా, ఇటువంటి అనుమానాలు రాకుండా ఉండేటందుకు, ఒకవేళ వచ్చినా ఈ విధంగా అందర్నీ వేధించకుండా ఉండేటందుకు చదువు చాలా అవసరం అన్నాడు విదూషకుడు. అందరూ గొల్లున నవ్వారు. రాజు కురంగనాభుడు ఒక్క క్షణం నిర్ఘాంతపోయి వెంటనే తేరుకుని నలుగురితో కలిసి తను మనస్ఫూర్తిగా నవ్వేశాడు. ధన్యవాదాలు.